ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఈ రాశి వారికి యథార్థంగా ఆర్థిక పరంగా చాలా చక్కగా పురోగతి అనేటువంటిది ఉంటుంది. అలాగే వాళ్ళు చేసేటువంటి ప్రొఫెషన్ ఏదైనా సరే అందులో రాణించగలుగుతారు. బిజినెస్ పీపుల్ అధిక లాభాలు గడించగలుగుతారు. ఇంతకు పూర్వం కంటే కూడా ఇప్పుడు అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలు అనేవి కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి, ఎక్కువ అవుతాయి. వీళ్ళకి గత కొంతకాలంగా ఏదైనా సమస్య వేధిస్తూ ఉన్నా, ఇబ్బంది పెడుతూ ఉన్నా వాటికి సంబంధించి కూడా మరి చక్కని పరిష్కారం లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందరి ప్రశంసలు అనేటువంటివి కూడా పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మకర రాశి వారు విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా మంచి ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా చక్కగా రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించాలి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించటము, ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి వారికి అభిషేకము అనేది చేయటము చెప్పదగ్గ సూచన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.